NH media news కి స్వాగతం. చిన్న రైతు కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుండి చదువు మానేసి రైతుగా అవతారం ఎత్తి సుమారు 2 నుండి 3 ఎకరాలు ఉన్న ఆయన ఈరోజు వందల ఎకరాలకు పాకుతున్నారంటే ఆయన కృషి, ఆయన హార్డ్ వర్క్ ప్రజలు కొనియాడుతున్నారు. వ్యవసాయంలో యాంత్రీకరణ పద్ధతి ముందుగా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పరిచయం చేసిన దొరబాబు రైతుల వందనాలు పొందుతూ వ్యవసాయం అంటే ఏమిటో, వ్యవసాయంలో నూతన పద్ధతి ద్వారా అధిక దిగుబడి పొందవచ్చు, లాభాలు పొందవచ్చు అనే ఒక మెసేజ్ను రైతులందరికీ తెలియజేసి రైతుల పాలిట ఒక వరంగా మారారని ఒక మంచి గుర్తింపు తెచ్చిన ఘనత పెనుమర్తి దొరబాబుకి దక్కిందని పలువురు చర్చించుకుంటున్నారు. ఒక రైతుగా, వ్యాపారవేత్తగా, యాంత్రీకరణను పరిచయం చేసిన ఒక గొప్ప వ్యక్తిగా ఆయన అందరికీ సుపరిచితులే. రాజకీయంలో వచ్చి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు దొరబాబు. బీజేపీ పార్టీలోకి జాయిన్ అయ్యాక బీజేపీ గురించి అహర్నిశలు కృషి చేస్తూ ప్రతి గ్రామ గ్రామంలో సంచరిస్తూ బీజేపీ పార్టీ యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేస్తూ, సెంట్రల్ యొక్క పథకాలను ప్రజలకు తెలియజేస్తూ బాన్సువాడ నియోజకవర్గంలో బీజేపీ అంటే పెనుమర్తి దొరబాబు, పెనుమర్తి దొరబాబు అంటే బీజేపీ అన్న ఒక మెసేజ్ ఉందనే చర్చ సర్వత్రా జరుగుతుంది.